స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆనంద్ సాగర్ అనుచిత వ్యాఖ్యలపై వైఎస్ఆర్ పార్టీ ఎస్ఎస్ఎల్ నాయకులు మీడియా సమావేశం జరిగింది. కాట్రేనికోనలో నిన్న జరిగిన టీడీపీ ఎస్ఎస్ఎల్ సమావేశంలో టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి మోకా ఆనంద్ సాగర్ దళితులు తలదించుకునే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పినిపే విశ్వరూప్, ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్లను వైఎస్ఆర్ పార్టీపై వ్యక్తిగత దూషణతో సభ్య సమాజం సిగ్గుపడేలా చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. ముమ్మిడివరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎస్ఎస్ఎల్ నాయకులు గడిచిన పంచాయతీ ఎన్నికల్లో కాట్రేనికోన పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన నువ్వా ముఖ్యమంత్రిని, ఎమ్మెల్యేలను విమర్శించడం సిగ్గుచేటన్నారు.
ఇలాంటి పార్టీని మరి ఆనందసాగర్ అన్న ఒక వ్యక్తి విమర్శించడం చాలా మరి దారుణం. ఆ యొక్క మరి తండ్రి ఈయన కాట్రేనికోనలో పోటీ చేసేటప్పుడు మరి తల్లి ఏమో ఎంపీటీసీ కింద వేరే పార్టీకి పోటీ చేసింది. తల్లి నెగ్గింది కానీ ఇతను ఓడిపోయాడు. ఎందుకంటే ఇతను పరమ చెత్త కాబట్టి అక్కడ కాట్రేనికోన ప్రజల్లోని ముందా చేసిన అవినీతి అంతా మరి అన్ని బయటెట్టారు కాబట్టి అక్కడ ఓడిపోయాడు. తల్లి నెగ్గింది కాబట్టి ఆ తండ్రి గారు చనిపోయిన తర్వాత ఈవిడ కనీసం లీగల్ హెయిర్ కూడా ఇవ్వద్దని చెప్పి ఎంఆర్ఓ ఆఫీసులో పిటిషన్ ఇచ్చినటువంటి దౌర్భాగ్య మరి వ్యక్తి ఈ యొక్క మోకా ఆనంద్ సాగర్. ఇతను బుచ్చిబాబు గారు కానీ, పితాని బాలకృష్ణ గారు కానీ, హరీష్ గారు కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఇతన్ని వేసుకుని తిరిగారంటే మీకున్న గౌరవం కూడా ఎస్సీస్లో ఎంతో కొంత గౌరవం ఉన్నది మీకు. ఈ ఎస్సీస్లో మొత్తం గౌరవం పోద్ది. దయించి మీరు అలాంటి వ్యక్తిని మరి కూడా పెట్టుకుని తిరగకుండా ఇతను పక్కనెట్టి అవసరం పార్టీ నుంచి బహిష్కరిస్తే మరి మీకు గౌరవం దొరుకుతుందని మరి మనవి చేసుకుంటూ, మరి ఆనంద్ సాగర్ నీకు ఇదే హెచ్చరిక. మేము కాట్రేనికోనలో మరి నిన్ను ఎప్పుడూ ఏమనలేదు, కానీ ఇక్కడ నుంచి ఇలాంటి కారు కోతలు కూసామంటే మరి కాట్రేనికోనలో కూడా తిరగకుండా మేము మరి పార్టీ చేత నిన్ను హెచ్చరించు. ఖబర్దార్.
అటువంటి ఒక మంత్రివర్యుల్ని, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, అలాగే పార్టీ అధ్యక్షులు సహా స్థానిక శాసనసభ్యుల్ని మరి విమర్శిస్తూ ఉంటే, పేరు పెట్టి అనైతికమైనటువంటి భాషతో విమర్శిస్తుంటే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఇటువంటి వ్యక్తిని పార్టీలో ఉంచుకుంటే ఎవరికి నష్టం? ఇదే వరవడి జరిగితే వాడు అక్కడ ఎస్సీ మీటింగ్ అని చెప్తూ మాలమాదిగల పేరు పెడుతూ మా బలం మా దమ్ము అని చెప్తున్నాడు కాబట్టి మరి ఇక్కడ మేము కూడా మా బలాన్ని చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది. మరి సమయం ఉంది, సమయం వచ్చింది. మేము రేపు రాబోయేటటువంటి గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం వారు కానీ జనసేన పార్టీ వారు కానీ మీరు మన ఎస్సీ మాల మాదిగ పేటల్లో గనక తిరిగి బయటికి వెళితే మీరు గెలిచినట్టు, లేదంటే మేమే గెలిచినట్టు. ఈ ఛాలెంజ్కి మీరు సిద్ధపడతారా? ఖచ్చితంగా మేము ఈవేళ ఇక్కడి నుంచి మీ మీడియా ద్వారా మేము తెలియపరుస్తూ ఉన్నాం. రేపు జరిగేటటువంటి విధానం ఇదే. ఎప్పటికైనా అలాంటి మూర్ఖుణ్ణి, సమాజంలో తిరగటానికి అర్హత లేని వ్యక్తిని మీరు కూడా పెట్టుకున్నట్టయితే మీకు రేపు కూడా అదే పరిస్థితి ఖచ్చితంగా వస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో కాన్స్టిట్యున్సీల్లో కొంతమంది పిచ్చోళ్ళు పక్కన నియోజకవర్గాలకు వెళ్ళి అవాకులు చవాకులు పేలుతున్నారు. అందులో ఒక వ్యక్తి ఆనంద్ సాగర్ అనే వ్యక్తి, అతను జోకర్, సర్కస్లో జోకర్ కంటే తక్కువే. అతని దగ్గర పనిచేసే వ్యక్తి చేతిలో అత్యధిక మెజార్టీతో పంచాయతీలో సర్పంచ్గా కూడా ఓడిపోయినటువంటి వ్యక్తి ఈవేళ ఏదో దేశానికి నాయకుడు, రాష్ట్రానికి నాయకుడిగా చెప్పుకుంటున్నాడు. సాగర్ అనే వ్యక్తి ఎన్నో మోసాలు చేశాడు, ఎన్నో అక్రమాలు చేశాడు. గతంలో సర్పంచ్గా పోటీ చేసినప్పుడు ఎన్నో అవినీతి అక్రమాల్లో ఉండి కాకినాడ పారిపోయినటువంటి వ్యక్తి. ఎందుకంటే దౌర్భాగ్యమైన కార్యక్రమం ఏంటంటే సొంత తల్లిగారైనటువంటి ఆమె కాట్రేనికోనలో ఎంపీటీసీగా పోటీ చేస్తే తల్లి మీదే పోటీ పెట్టినటువంటి దౌర్భాగ్యుడు ఈ ఆనంద్ సాగర్. ముమ్మిడివరం నియోజకవర్గాన్ని వదిలి గన్నవరం అంటూ లేకపోతే ఇంకో చోటకంటూ టికెట్ కోసం ప్రయత్నిస్తూ మంత్రుల్ని ఎమ్మెల్యేలని తిడితే నాకేదో గొప్పతనం వస్తుందనే ఉద్దేశంతో అలా మాట్లాడుతున్నాడు తప్పితే అతను జోకర్ కంటే తక్కువ. ఇంకొక భాషలో, ఆనంద్ సాగర్ భాషలో చెప్పాలంటే పేకలో లైఫ్ లేకుండా జోకర్ ఎలాగైతే ఉంటుందో అటువంటి వ్యక్తి మోకా ఆనంద్ సాగర్. ఆనంద్ సాగర్ మీకు చెప్తున్నాం, గౌరవప్రదంగా మాట్లాడితే గౌరవం ఉంటుంది.
Okay, start.
Media సోదరులందరికీ కూడా నమస్కారం అండి. మరి టీడీపీ ఎస్సీసెల్ మీటింగ్లో ఒక 10 మంది ఎస్సీలను వేసుకుని అక్కడ ఉన్నటువంటి సోకాల్ లీడర్స్ అందరూ కూడా టీడీపీలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సెల్లే కాకుండా అన్ని సామాజిక వర్గాల ప్రతినిధులు అక్కడికి వచ్చి ఆ పార్టీకి చెందినటువంటి ప్రతినిధులు మరి ఆ సభ సందర్భంగా, ఆ మీటింగ్ సందర్భంగా మరి మీరందరూ కూడా ఆనంద సాగర్ చేత మాట్లాడించినటువంటి మాటలు మరి ఆయనకి ఎలా అనిపిస్తున్నాయో కానీ మీకైనా సిగ్గుగా ఉన్నదా లేదా అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే గతంలో మీరు కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి విమర్శలు, వ్యక్తిగత విమర్శలు రాజకీయ మీటింగుల్లో లేదంటే కుల మీటింగులు ఎప్పుడైనా వచ్చాయా లేదన్నది ఒకసారి ఆలోచించి బాధ్యత మీకు ఎంతవరకు ఉన్నదనేది ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి అని మీకు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చీకొడితే ఈవేళ మీ తెలుగుదేశం పార్టీకి చేరాం ఆనంద్ సాగర్ గారు. మీరు ఒక్కసారి మీ గత చరిత్రలను కూడా మీరు పునరావృతం చేసుకోవాల్సినటువంటి అవసరం కానీ ఆవశ్యకత కానీ చాలా ఉంది. ఈవేళ మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను, మంత్రివర్యులను, శాసనసభ్యులు గారిను విమర్శించే ముందు, వ్యక్తిగత దూషణ చేసే ముందు, అనైతికమైనటువంటి పదజాలాలు వాడే ముందు మన యొక్క స్థాయి ఏంటి, హోదా ఏంటి అన్న దాన్ని ఒక్కసారి గుర్తు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఉంది అని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడైనా విశ్వరూప్ గారు కానీ, పొన్నాడ సతీష్ గారు కానీ ఏ మీటింగ్లో అయినా సరే, ఏదైనా ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడైనా ఎదుటి వ్యక్తి కోసం ఇటువంటి పదజాలంతో మాట్లాడింది కానీ ఎక్కడైనా సరే.